Hi friends, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను శ్రావణ మాసం కోసం చేసిన షాపింగ్ అనమాట. నేను ఏమేమి కొన్నాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చూసేయండి, నచ్చితే లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఇంకా లేట్ అయ్యేందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, చూసేయండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి పీట కలశం పెట్టుకోవడానికి. నా దగ్గర లేదు, అందుకని తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. పైన రెడ్, గ్రీను, బ్లూ, ఎల్లో అలా. ఇది ఫినిషింగ్ కూడా చాలా బాగా నచ్చింది. బ్యాక్ సైడ్ కూడా బాగుంది. అంతా అయితే చాలా బాగుంది. వాళ్ళు కాస్ట్ చెప్పడం అయితే 800 చెప్పారు, కానీ మా ఫ్రెండ్ బార్గింగ్ చేసేసి 250కే తీసుకుంది. చాలా రీజనబుల్ అనిపించింది. దీని కాస్ట్ అయితే నాకు ఐడియా లేదు, బయట మార్కెట్లో అయితే ఎక్కువ చెప్తున్నారు. మీకు తెలిస్తే కమెంట్ చేయండి ఎంత కాస్ట్ ఉంటాయి అనేది. సైజ్ అయితే పెద్దదే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇత్తడి సామాన్లు. ఇంకా అన్ని ఇత్తడి సామాన్లు చూపిస్తాను. 3 గిన్నెలు, ఒక ప్లేటు, పసుపు, కుంకుమ, గంధము ఒక ప్లేట్. ఈ బౌల్లో వచ్చేసి అక్షింతలకి. ఈ 2 బౌల్స్ వచ్చేసి మా తోడికోడలు గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్లా ఇచ్చారు అందరికీ. ఆ బౌల్స్ నా దగ్గర 2 ఉన్నాయి, అందుకని ఇది అక్షింతల పర్పస్ యూస్ చేద్దాము అని నేను అనుకుంటున్నాను. ఒక్కొక్క గిన్నె కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. ప్లేట్ అయితే 300 చెప్పారు, 220 are 330 అలా వేసారు కాస్ట్ అయితే. గిన్నె చాలా బాగుంది, డిజైన్ కూడా హెవీ డిజైన్ ఏం లేదు, ఓన్లీ లైన్స్. ఇవి మేము బల్క్గా తీసుకున్నాం కాబట్టి, బల్క్ అంటే మేము అందరం తెలుగు వాళ్ళం కలిసి వెళ్ళి తీసుకున్నాము, కొంచెం తగ్గించారనమాట ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నాము అని. ఎలా ఉంది ఫ్రెండ్స్? నేనైతే ఇష్టంగా తీసుకున్నాను ఆ సెట్ అనేది. ఇలా కూడా పెట్టుకోవచ్చు, కామాక్షి దీపం పెట్టి ప్లేట్లో పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, ఇలా అయినా యూస్ చేయొచ్చు అని నేనైతే ఆ సైజ్ ప్లేట్ తీసుకున్నాను. ఎలా అయినా యూస్ చేద్దాము రెండు విధాలుగా అని. ఈ దీపం కాస్ట్ వచ్చేసి, కామాక్షి దీపం వచ్చి 450 రూపీస్ పడింది. నా దగ్గర చిన్న సైజు ఉంది ఆల్రెడీ వెండిది, కొంచెం పెద్దది కావాలి అని నేను ఈ సైజ్ తీసుకున్నాను. చాలా పెద్దగా ఉంది, వెయిట్ కూడా ఉంది, హెవీగా ఉంది. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇత్తడి చూసి తీసుకున్నాం, మంచిది. అన్నీ నేను ఆఫ్లైన్, ఆన్లైన్ అయితే ఏమీ లేదు. ఫస్ట్ ఆన్లైనే పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ బ్రాస్ ఎలా వస్తుందో ఏంటో ఎందుకు డౌట్ అని నేను అన్నీ ఆఫ్లైనే తీసుకున్నాను ఐటమ్స్ అన్నీ. బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అనేది చూడండి ఎలా కనిపిస్తుందో అమ్మవారిది. చాలా వెయిట్గా చాలా అంటే చాలా బాగుంది. ఐటమ్స్ అయితే అన్నీ బాగున్నాయి. అంటే మనము కొన్ని కొన్నిసార్లు ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్ కూడా కొన్ని బెస్ట్, బార్గింగ్ చేసి తీసుకోవచ్చు. కొన్ని ఆన్లైన్ బెస్ట్, కొన్ని ఆఫ్లైన్ బెస్ట్ అనమాట. ఇది వచ్చేసి గిఫ్ట్. ఈ కార్టూన్ మీద పిక్చర్ చూసి ఇదే ఉంటుంది లోపల అనుకున్నాను, కానీ అది కాదు, గోమాత. నేను చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను గోమాత తీసుకుందాము అని పూజ గదిలోకి, కానీ అది అలా పెండింగ్ పడుతూనే వస్తుంది. ఎప్పుడు తీసుకుందాము అన్నా తీసుకోలేకపోతున్నాను. కొన్నిసార్లు అంతే కదా, మనం తీసుకుందాము అనుకున్నది అలా వెనక్కి పోతూనే ఉంటుంది.
అలా మనం తీసుకుందాము అన్న ఐటెము మనకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఈ ఐటెం చూసినప్పుడైతే నేను అంత షాక్ అయిపోయాను. అంటే లోపల వేరే ఐటెం పెట్టేసరికి షాక్ అయిపోయాను. నేను పైన కార్టూన్ మీద ఉన్నదే ఇస్తారే వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ గోమాత వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కార్టూన్ లోపల అది ఉంటుందని. చాలా హ్యాపీ అయిపోయాను. అది నాకు ఎవరు గిఫ్ట్ ఇచ్చారు అంటే, నేను ఇక్కడ ఫౌజీలో ఇక్కడ వేరే వాళ్ళు 2 ఫ్యామిలీస్ ఉన్నారు తెలుగు వాళ్ళు, అన్న వదిన అంటాను. అందులో ఒకళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారు. అలా లైఫ్ టైం గుర్తుండిపోవాలి రాజీ నా ఐటెం అని ఇచ్చింది. అలా ప్లేట్స్ వచ్చేసి నా దగ్గర దీపం కుందులు ఉన్నాయి పెద్దవి, వాటి కిందికి ప్లేట్స్ తీసుకున్నాను. ఇది పంచపాత్ర, స్పూను 90 రూపీస్ పడింది. పాత్ర వచ్చేసి 410 రూపీస్ చెప్పారు, కొంచెం తగ్గించారు అన్నిటి మీద. ఎగ్జాక్ట్గా అయితే రేట్ అయితే గుర్తులేదు. నా దగ్గర లేని ఐటమ్స్ అన్నీ ఈ ఇయర్ తీసేసుకున్నాను మ్యాక్సిమమ్. అంటే ఇన్ని డేస్ వెండి గ్లాస్ ఉంటే ఆ గ్లాస్ని యూస్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు ఇయర్ అయితే తీసేసుకున్నాను అన్నీ. ఇది రాగి చెంబు, చిన్న సైజు లేదు నా దగ్గర. కలశం పెట్టడానికి అయితే ఇత్తడిది ఉంది, రాగిది లేదని చిన్నది తీసుకున్నాను. ఇది 150 అలా పడింది. ఐటమ్స్ ఏవి బాగున్నాయి అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా వాల్యుబుల్. ఓకే నా ఫ్రెండ్స్. ఇవి తాంబూలాలకి బ్లౌజ్ పీసెస్. ఒక ప్యాకెట్లో 10 పీసెస్ వచ్చినాయి, కానీ నేను కౌంట్ చేస్తుంటే నాకైతే ఎక్కువ మంది అయిపోతున్నారు. ఫస్ట్ నేను 9 మెంబర్స్కి ఇద్దాము అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎక్కువ అవుతున్నారు. ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే ఫీల్ అయిపోతారు. అందరూ ఒకటే, మనం ఒక దగ్గర ఉన్నప్పుడు క్వార్టర్స్లో. ఇంకా అందుకని మళ్ళీ కావాల్సి వస్తే ఇంకొక ప్యాకెట్ తెద్దాము అని అనుకుంటున్నాను బ్లౌజ్ పీసెస్ అయితే. ఇవి బ్యాంగిల్స్ కూడా ఒక సెట్ తీసేసుకున్నాము అందరము, తెలుగు వాళ్ళం అందరము. అందరికీ ఒక్కొక్క డజన్ అలా ఇద్దాము అని తీసుకున్నాము. కలర్ వచ్చేసి రెడ్ గ్రీన్ చూసి తీసుకున్నాము, ఈ 2 కలర్సే ఉండాలి అని. ఈ ఇయర్ నేను ఎక్కువ ఇత్తడి సామాన్లే కొన్నాను శ్రావణ మాసానికి. నా దగ్గర లేని ఐటమ్స్ మొత్తం ఇయర్ కొనేయాలి అని అనుకున్నాను. అందుకని శారీ తక్కువ కాస్ట్లో తీసుకొని పూజ సామాగ్రి కొన్నాను. గుర్తుగా ఉండిపోతాయి బెంగళూరులో కొన్నాము అని. ఎవ్రీ ఇయర్ నేను ఎక్కడ పోస్టింగ్ ఉన్నా ఏదో ఒకటి గుర్తుగా ఉంచుకుంటాను. ప్రతి ఐటెం ఉంటుంది నా దగ్గర, పలానా చోట కొన్నాము అని. ఈ శారీ అయితే తీసుకున్నాను అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి. శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you so much for watching. Bye friends.